శ్రీహరి యోగనిద్రలో ఉన్నప్పుడు అతని చేతి నుంచి శంఖం జారిపడింది నీటిలోకి. తరువాత దానిలో నుంచి ఒక రాక్షసుడు పుట్టాడు. శంఖంలోంచి పుట్టాడు కనుక శంఖాసురుడు అని పేరు వచ్చింది. వాడికి పెద్ద శరీరం, పెద్ద నోరు ఉంది. ఆకలికి తట్టుకోలేక శంఖాసురుడు గట్టిగట్టిగా అరుస్తూ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో బ్రహ్మదేవుడు చేస్తున్న వేద పఠనం వినిపించింది. బ్రహ్మదేవుని సమీపించి అతనిని మృంగబోయాడు. ఇంతలో బ్రహ్మదేవుని వద్ద ఉన్న వేదరాశి అంతా కూడా సముద్రపు నీటిలో పడిపోయింది. శంకుడు వేదాన్ని మింగేశాడు. అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తిని ప్రార్థించారు. శ్రీహరి ఆ వేదాలను తెచ్చి ఇస్తానని బ్రహ్మదేవునికి మాట ఇచ్చారు. అప్పుడు మత్స్యావతారాన్ని ధరించి రెండు చేతులతో గదను, రెండు చేతులతో చక్రాన్ని పట్టుకొని నీటిలోకి దూకి ఈదుతూ 7 రోజుల పాటు రోజురోజుకి పెరుగుతూ శంకుని కోసం వెతుకుతూ వెళ్తున్నాడు శ్రీహరి. ఎలా అయితేనేమి శ్రీహరికి శంకుడు కనిపించాడు. శంకుని సమీపించిన శ్రీహరి, నువ్వు చాలా మూర్ఖంగా ఉన్నావు. ఏ శంఖంలోంచి నువ్వు పుట్టావో ఆ శంఖాన్నే నువ్వు మృంగేశావు. వేదాలను కూడా దొంగతనం చేశావు. ఆ వేదాలను నాకు ఇచ్చేయి, లేకపోతే నిన్ను నేను సంహరిస్తాను అన్నాడు శ్రీహరి. శంఖాసురునికి శ్రీహరి మాటలు నచ్చలేదు. అసలు నువ్వెవరు? నాకు చాలా ఆకలిగా ఉంది, నిన్ను మృంగేస్తా అన్నాడు. శంకుని గర్వం శ్రీహరికి నచ్చలేదు. వెంటనే తన చక్రంతో వాడి తలను నరికేశాడు. అతని పొట్టలో ఉన్న శంఖాన్ని, వేదాలను బయటికి తీసుకువచ్చాడు. శంఖాన్ని తాను తీసుకుని వేదాలను బ్రహ్మకి ఇచ్చాడు శ్రీహరి.